హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు వెదర్ చూసారా ఎంత బాగుందో. ఇక మార్నింగే మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఈరోజు ఏంటో తెలీదు బండి క్లీన్ చేసేసుకుంటున్నారు. అయితే ఒకసారి బీర విత్తనాలు వేసింది మా అమ్మ వచ్చినప్పుడు అని చెప్పాం కదా, ఆ బీరపాదు అయితే జామ చెట్టు ఎక్కి కాయలు అయితే వస్తున్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే 4 బీరకాయలు కాస్తే 3 బీరకాయలు ఎవరో కోసేసుకున్నారండి, ఏంటో తెలీదు. జామకాయలు అలాగే కోసేసేవారు, ఇప్పుడేమో బీరకాయలు కూడా అలానే కోసేస్తున్నారు. వీధిలోకి ఉంది కదా, ఇంకా మేము చూడట్లేదు, ఏం చేస్తాం చెప్పండి. ఇక తర్వాత మా వారికి అయితే నేను మార్నింగే ప్రిపేర్ చేసేస్తాను కదా, వాము ఇంకా సోంపు జీలకర్ర ఇవి వేసి మరిగించేస్తానమాట వెయిట్ లాస్కి. మార్నింగే తాగేస్తారు అవి, అవైతే ఇచ్చేసాను. స్కూల్ ఉన్నప్పుడు అయితే అభిలోడు లేమ్మా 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 అని లేపుతాను. ఈరోజు స్కూల్ లేదు కదా, మా అభియే లేచి వచ్చేసాడండి బయటికి. ఇక అలా కూర్చొని ఆడుకుంటున్నాడు అనమాట. ఇక నేనైతే త్వర త్వరగా టిఫిన్స్ ప్రిపేర్ చేసేయాలి. అప్పటికే టైం 8:30 అలా అయిపోయింది. నైట్ నేను శనివారం వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, పిండి చేసి ఉంచుకున్నాను కదా, నానబెట్టి ఉంచుకున్నాను కదా మైదా, బజ్జీలు వేద్దామని చెప్పి. అదైతే చక్కగా దాంట్లో కొంచెం సోడా అలానే కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేశాను. ఇప్పుడు బజ్జీలకైతే నేను టమాటో అండ్ కొంచెం పల్లీలు కొంచెం శనగపప్పు వేసిన చట్నీ చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుంటుందండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ ట్రై చేయండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసి అన్నీ ఫ్రై అయిన తర్వాత నేను పక్కకు తీసేసుకుంటున్నాను. సండే మాకు ఖచ్చితంగా కరెంటు పోతుందన్నమాట. బాబోయ్ ఎక్కడ కరెంటు పోతుందా అని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటుంటే ఒక పక్క మా వారు పిల్లలు ఆ బండి దగ్గరికి వెళ్ళిపోయారంట, తడిపేసుకుంటున్నారు బట్టలు అది ఇది అని చెప్పి పిలుస్తున్నారనమాట. అంటే బండి కడుక్కుంటున్నారు కదా, అక్కడ తడిపేసుకుంటున్నారంట బట్టలు. ఇక నేనేమో మళ్ళీ అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం అలా తిరుక్కుంటూ వచ్చి ఇంకా అవి పక్కకు తీసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అలాగే టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసాను దీంట్లో. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక 6-8 వరకు వేసుకోవచ్చు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా కొంచెం మగ్గనివ్వాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అడుగు పట్టకుండా. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చింతపండు కూడా వేస్తే బాగుంటుందండి. చిన్న చింతపండు వేసుకుంటే బాగుంటుంది. ఇక మిక్సీ అయితే పట్టేశాను అనమాట. అంతలోపు మా వారు ఇక్కడ పిల్లలకి గోర్లు అయితే తీస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, మా వారు సండే ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పిల్లలకి మట్టది వెళ్ళిపోతూ ఉంటుంది కదా, గోర్లు పెరిగిపోయి చెక్ చేసి గోర్లు అవి తీస్తూ ఉంటారనమాట. పిల్లలు కూడా బాగానే తీపించుకుంటారండి మా వాళ్ళు. మా అభి తీయించుకుంటాడు, వాడిని చూసి మా చిన్నోడిని కూడా బతిమలాడితే అప్పుడు తీయించుకున్నాడు అనమాట.
ఇదిగోండి చట్నీ చెప్పాను కదా, ఇందులో రెడ్గా అసలు కనిపించట్లేదు, బయట రెడ్గానే ఉంటుంది. తర్వాత ఆయిల్ పెట్టేసానండి ఒక పక్క. తర్వాత బజ్జీల పిండి కూడా కలిపెట్టుకున్నాను కదా. ఇంకా కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మా అభి అసలు ఉల్లిపాయలు వేసి తింటాని ఫస్ట్ చక్కగా ప్లెయిన్ బజ్జీలు అయితే వేసేసాను. సూపర్గా వచ్చినాయి అండి బోండాలు అవి అయితే. అయితే నేను చేసిన తప్పల్లా ఏంటంటే అవి బాగా వచ్చాయా, తర్వాత నేను ఏం చేశానంటే ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, బాగుంటాయని కొంచెం ఎక్కువ వేస్తే అవేం పొంగకుండా ఇంత మంచిగా పొంగకుండా వచ్చాయన్నమాట. అయ్యో అనవసరంగా వేసానని చాలా బాధపడిపోయాను నేను. తర్వాత మా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే బయటికి వెళ్తున్నారనమాట, కూరకు కావాల్సినవి తీసుకురావడానికి, చికెన్ ఏదో ఒకటి. ఇక అంతలోపు నేను ఒక పక్క రైస్ పెట్టేసి ఒక పక్కనేమో చారు పెట్టానన్నమాట. అయితే తర్వాత మా వారు వచ్చిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నారు. మా వారి కష్టాలు చూడండి, కరెంటు పోయిందండి కరెక్ట్గా. మా వారే ఎవ్రీ సండే కుకింగ్ చేస్తారనమాట. అయితే ఇక్కడ మా పిల్లలు చూసారా, అంతలోపు మొత్తం ఇల్లంతా గందరగోళం చేసేసారు. అసలు ఇది ఇల్లు ఏంటో అర్థం కావట్లేదు. ఇవన్నీ సర్దుకోవడం సరిపోతుంది నాకు. అవన్నీ ఒకటి ఒకటి ఎత్తుకొని తుడిచేటప్పటికి ఇక మామూలుగా ఉండదనమాట నా పని. నాకెంత చిరాకు వచ్చేస్తుందో, కానీ తప్పదు కదా. చెప్పాను కదండి, ఆ రోజు కరెంటు తీసేసి 1:30 వరకు ఇప్పటి వరకు అసలు ఇవ్వలేదు. ఇంకేం చేస్తాం, మసాలా కూడా ప్రిపేర్ చేసుకోలేదు. కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి నేను దంచేది చిన్నది ఉంటే దాంట్లో అయితే దంచేసి ఇచ్చానమాట. అయితే ఇంకా మా వారు అలానే వేసేసి కర్రీ అయితే ఆ చీకట్లోనే టార్చ్ వేసుకొని ప్రిపేర్ చేస్తారు. నేను చారు తాలింపు వేయలేదు, చారు కూడా తాలింపు వేసేసి అప్పుడు ఫుడ్ పెట్టుకొని అయితే తినేసాము. ఇదిగోండి చారు. ఆ తర్వాత చికెన్ కూడా రెడీ అయిపోయిందనమాట ఓ పక్కన. ఇంకా పిల్లలకి భోజనం పెట్టేసి మేము కూడా తినేసి, ఇదిగోండి సామాన్లు ఇన్ని అయినాయి. సామాన్లు అయితే కడిగేసిన తర్వాత నెక్స్ట్ నైట్ అనమాట. నైట్ మా వారిని ఆమ్లెట్ తినాలనిపిస్తుందండి అంటే పాపం నా కోసం ఆమ్లెట్ వేస్తున్నారు ఇక్కడ. చక్కగా ఆమ్లెట్ కూడా తినేసాను. ఇక ఆదివారం వస్తే మా ఆయనే మంచిగా నాకు వండి పెడతారు, అది నాకు చాలా ఇష్టం. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.